Hello all, welcome and welcome back to Na Chinni Life. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కమెంట్స్ ద్వారా షేర్ చేసుకోండి. ఈ వీడియో అయితే భోగి రోజుదనమాట. సో చాలా లేట్ అయిపోయింది వీడియో ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేసే లోపల. సో ఇవాళ అయితే టైం కుదిరింది, అందుకని చెప్పి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చి పోస్ట్ చేస్తున్నాను. రేపు సంక్రాంతి వీడియో కూడా పోస్ట్ చేస్తానండి. సో వీడియో మొత్తం చూసేయండి, చాలా బాగుంటుంది. సంక్రాంతి వీడియోలో అయితే మేము తిరుమల కూడా వెళ్ళాం, అది కూడా పోస్ట్ చేస్తాను. ఇది భోగి కదా, మార్నింగ్ అయితే మా ఊర్లో అందరూ 3 o'clockకే లేచేస్తారు. సో పల్లెటూరులో చాలా బాగా చేసుకుంటారు కదా. అసలు నేను లాస్ట్ టైం అయితే బెంగళూరులో సెలబ్రేట్ చేసుకున్నాను, కానీ బెంగళూరులో అసలు ఏమి ఎవరికి భోగి అనేది తెలియదండి, ఎవ్వరు లేవలేదు. మా అపార్ట్మెంట్ ముందు మేము ఒక్కటే అనమాట వేసుకునేది. మా పైన ఫ్లోర్లో తెలుగు వాళ్ళు ఉంటారు, వాళ్ళని అయితే పిలిచాము. మేము ఒక్కటే వేసుకున్నాం, అసలు వీధి మొత్తంలో ఎవ్వరు లేరనమాట. విచిత్రంగా కూడా చూసారు కొంతమంది, అసలు ఏంటి అని. ఇక్కడ విలేజ్లో అయితే చాలా బాగా చేసుకుంటాం, అందుకనే అందరం అయితే కలుస్తాం భోగి రోజు. సో ఇక్కడైతే మా అత్తమ్మ కూడా వచ్చారు. మీరు చాలా వీడియోస్లో మా హస్బెండ్ వాళ్ళ అత్తమ్మ, ఇంకో అత్తమ్మ చూసుంటారు. మా అత్తమ్మలు నాకైతే ముగ్గురు అనమాట. సో ఇక్కడ కనిపించే అత్తమ్మ రెండో అత్తమ్మ. చాలా బాగుంటుంది పండగ అంటే, అందరం కలుస్తాం కాబట్టి బాగా ఎంజాయ్ చేసాము. అండ్ పిల్లలు కూడా హాస్టల్ నుంచి అయితే వచ్చారు. మా సౌజన్యత్త వాళ్ళ పిల్లలు హాస్టల్లో ఉంటారు. సో వాళ్ళని కూడా అయితే పిలుచుకొని వచ్చారు. తిరుపతిలో చదువుకుంటారండి వీళ్ళు. సో చూసారు మీరు, మా వీధిలో అంతా భోగిలు ఇక్కడ నుంచి లాస్ట్ వరకు అయితే కనిపిస్తున్నాయి. చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఆ రోజు వర్షం పడుతుంది అనమాట, అందుకని చెప్పి మా హస్బెండ్ మా అమ్మయ్య కలిసి భోగి వేసేసారు 3:30 ఆ టైంలో. ఆ తర్వాత మాకు ఫోన్ చేశారు 4:15 కల్లా. నేను పైనుంచి అయితే వచ్చాను ఇంకా బాబుని తీసుకొని. చిన్ని లేనానా అనగానే లేచేశాడు మా వాడైతే చాలా ఫాస్ట్గా. అని కిందకు వచ్చి అయితే ఇవంతా కొత్త కదా, తనకి ఎప్పుడు చూడలేదు. లాస్ట్ టైం చాలా చిన్న అనమాట, అప్పుడు 6th month బాబు. ఇప్పుడైతే కరెక్ట్గా 1.5 year అయితే కంప్లీట్ అయిందండి మొన్న జనవరి 20కి. సో ఇప్పుడు అన్నీ తెలుసుకుంటున్నాడు, మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు. చూసేటివన్నీ అనమాట అట్రాక్టివ్గా అనిపిస్తుంది. సో ఎక్కువసేపు అయితే కిందనే ఉన్నాడు, కానీ కొంచెం దూరంగా పెట్టుకొని చూపించాను, ఎందుకంటే అవంతా అగ్గి కదా, కళ్ళకి ఎఫెక్ట్ అవుతుందని చెప్పి కొంచెం సేపు ఉంచుకున్నాను. ఆ తర్వాత అందరికీ అత్తమ్మ ఆయిల్ అప్లై చేయడం అయితే స్టార్ట్ చేశారు. దాదాపు అన్ని విలేజెస్లో కానీ అందరూ కానీ భోగి రోజు నాన్ వెజ్ కంపల్సరీగా తింటారు కదా. మా సైడ్ ఏంటంటే 6 లోపలే అసలు బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ చేస్తారండి అందరూ. ఎర్లీ మార్నింగ్ తీసుకొస్తారు 4 o'clockకి అలా అనమాట. సో తీసుకొచ్చినప్పుడు భోగి వేయగానే ఇంకో పక్క నాన్ వెజ్ కూడా ఉడుకుతూ ఉంటుంది. మా అత్తమ్మ కూడా రెడీ చేసేసారు. బట్ నేను అత్తమ్మ లేట్గా తిన్నాము పూజ అంతా అయిపోయిన తర్వాత. ఇక్కడ అందరూ అయితే తొందరగా అయితే తినేస్తారు. ఇక్కడ భోగి వేయగానే అక్కడ అత్తమ్మ కూడా చేస్తుంటారు. ఇంకా అందరికీ ఆయిల్ అప్లై చేద్దామని చెప్పి ఆయిల్ కూడా అప్లై చేయడానికి రెడీగా పెట్టుకున్నారు. మా బాబుకైతే అస్సలు అవన్నీ కొత్తగా కనిపించేటప్పుడు లోపలికి పోదామన్నా కూడా అస్సలు రావట్లేదు, కొంచెం విసిగిచ్చాడు. మళ్ళీ వచ్చేసారు. అత్తమ్మ అయితే కింద అందరికీ ఆయిల్ అప్లై చేసేసారు, పిల్లలకి కానీ అందరికీ అప్లై చేసి పైకైతే నా కోసం అండ్ మా హస్బెండ్కి అయితే పెడుతున్నారు. పైకి వచ్చి పెట్టుకున్నాము, ఎందుకంటే నేను బాబు తీసుకుని ఆల్రెడీ పైకి వచ్చేసాను. సో ఇక్కడైతే మంచినీళ్ళు యూస్ చేస్తున్నారు, పెద్ద లీటర్ బాటిల్ తీసుకువచ్చారనమాట. ఎందుకంటే చాలామంది ఉన్నాం కదా అని చెప్పి ఆల్మోస్ట్ హాఫ్ బాటిల్ పైన అయిపోయింది అందరికీ పెట్టే లోపల. సో ఇదైతే నేను అరౌండ్ 6:30 ఆ టైంలో చూపిస్తున్నాను అనమాట.
అంతా చూడండి పొగనే, ఊరంతా పొగనే కనిపిస్తుంది వన్ సైడ్. ఇంకో సైడ్ ఏంటంటే మొత్తం మంచు ఉంది. ఇంకా ఆ టైంలో కూడా మంచు ఎక్కువ ఉంది. ఈ మధ్య అసలు ఎండలు ఎక్కువ రావట్లేదు, అంటే రోజు వర్షాలు పడుతున్నాయని చెప్తున్నారు అత్తమ్మ మామయ్య. కానీ ఇంక ఈ ట్రాక్టర్ ఉంది. ఈ ట్రాక్టర్ అంటే మా వాడికి చాలా ఇష్టము. సో 8 o'clock నేను చూపించింది అనమాట ఆ వ్యూ. అప్పటికైతే చాలా బాగుంటుంది, పచ్చని పొలాలు, మొత్తం గ్రీనరీగా ఉంటుందని. పొద్దున్న లేవగానే నాకైతే డైరెక్ట్గా సన్ కనిపిస్తారు అండ్ ఫుల్ గ్రీనరీ ఉంటుంది. విలేజ్ అంటే అందుకే మాకు చాలా ఇష్టం. బయట పడుకుంటాం సమ్మర్లో అయితే, చాలా బాగుంటుంది అసలు వ్యూ. ఈ టైంలో అయితే ఈ సంక్రాంతికి చెప్పాను కదా వర్షాలు ఎక్కువ పడుతున్నాయి అండ్ ఎప్పుడులాగా ఎండ లేదనమాట, కొంచెం చల్లగా ఉండింది. అందుకని చెప్పి మేము కూడా బయటే పడుకున్నాం. మా బాబు కూడా స్టార్స్ చూస్తూ నిద్రపోవడం ఫస్ట్ టైము. బెంగళూరులో స్టార్స్ ఏమి కనిపించావు కదా అసలు, చాలా తక్కువ స్టార్స్ కానీ అవన్నీ చూడడము. ఇక్కడైతే ప్రశాంతంగా బయట నిద్రపోయాక ఒక 1 అవర్ ఉంచుకొని మళ్ళీ అయితే లోపల పడుకోబెట్టాను, చల్లగా వచ్చేస్తుందని. సో ఇంకైతే మా అత్తమ్మ వాళ్ళు నేను వచ్చే లోపల అన్నీ చేసేసి ఉన్నారు. అంటే నాన్ వెజ్ మార్నింగ్ తినేసి ఉంటారు, మళ్ళీ ఆఫ్టర్నూన్ కోసం అయితే చేస్తూ ఉన్నారు. జస్ట్ కర్రీ చేశారు, బిర్యానీ చేద్దాం అనుకుంటూ ఉన్నారు. ఇంకా నేను అత్తమ్మ అయితే తినలేదు కదా, ఇంకా పూజ చేసుకుని ఒకేసారి తిందామని చెప్పి. మేమేంటంటే భోగి పండగ రోజు పూజ అవన్నీ ఏమీ ఉండవండి, ఎందుకంటే మా సైడు ఈవినింగ్ పెట్టుకుంటారనమాట. మళ్ళీ దేవుడికి అన్నం పప్పు మీకు చూపిస్తాను, అది కూడా ఈ వీడియోలో సపరేట్గా చేస్తారు. మార్నింగ్ మాత్రం ఓన్లీ తినడం మాత్రమే ఉంటుంది ప్రాసెస్ అనమాట. ఆ రోజు ఈవినింగ్ పోలేరమ్మకని పెట్టుకుంటారు. మా తిరుపతి సైడ్, మా అమ్మ వాళ్ళ సైడ్ ఏంటంటే గంగమ్మకని పెట్టుకుంటారు. అమ్మవారు ఒకరే అండి, కానీ పేర్లు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఏం పెట్టుకుంటారు ఏంటి కూడా మళ్ళీ మీకు చూపిస్తాను. బట్ ఆ టైంలో నేనైతే మా అవ్వ దగ్గరికి వెళ్ళాను, ఎక్కువ షూట్ చేయలేదు, జస్ట్ కొంచెం అయితే షూట్ చేశాను, అవైతే చూపిస్తాను. ఇంకా నేను అత్తమ్మ అయితే కిందకు వచ్చాము ఫ్లవర్స్ కోసుకొని దేవుడికి పెడదామని చెప్పి. ఇక్కడైతే చాలా రకాలే ఉన్నాయండి. మా అత్తమ్మ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఈ చెట్టు అక్కడ తెచ్చుకున్నా ఇక్కడ తెచ్చుకున్నాను, కొన్ని అయితే మీ పెళ్ళికి గుర్తుగా కూడా ఉన్నాయి అని చెప్పి అన్నీ చెప్తున్నారు. చాలా రకాల పూలు అయితే ఉన్నాయి. బెంగళూరులో అయితే నేను అసలు కొనుక్కొని వస్తాను, వీక్లీ వన్స్ పెట్టేదాన్ని అనమాట. అంటే వీక్లీ వన్స్ తీసుకొస్తాను, డే బై డే మారుస్తాను. బట్ ఇక్కడైతే ఫ్రెష్గా రోజు దొరుకుతాయి. ఒక ఫ్లవర్ అయితే చాలా పెద్దగా ఉండింది. నేను షార్ట్లు అయితే షేర్ చేశాను, ఇక్కడ షేర్ చేశాను లేదు నాకు గుర్తులేదు, ఉంటే మీకు చూపిస్తానండి. సో ఇంకా నేను బాబు అయితే పెడుతున్నా. మామయ్య కూడా ఫ్రెష్ అప్ అయిపోయి పొలం దగ్గర కూడా పోయేసి వచ్చారనమాట. తను రోజు మార్నింగ్ పొలం దగ్గరికి అయితే కంపల్సరీగా వెళ్ళేసి రావాలి, ఇలా ఉంది ఏంటి అని. కొన్నిసార్లు నైట్ టైమ్స్లో ఆవులు ఎనుములు వచ్చి పడిపోతాయి కదా, అందుకని చెప్పి మార్నింగ్తో కంపల్సరీగా వెళ్ళేసి వస్తారు. ఇంకా నేను అత్తమ్మ అయితే పూజలు చేసేసుకున్నాము. అన్ని ఫ్లవర్స్ అయితే తీసుకొచ్చినట్టు పెట్టేసాం. చూసారా ఎంత కలర్ఫుల్గా అనిపిస్తున్నాయో రెడ్గా అసలు. ఇంకా ఆ తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. అప్పటికే అరౌండ్ 10:30 11 అయిపోయింది అనమాట అన్ని చేసే లోపల. ఇంకా ఈవినింగ్ పోలేరం కని చెప్పానుగా, మునగాకు కంపల్సరీగా పెట్టాలంట. ఇంకా చెట్లోనే ఉంది మనకి మునగాకు. చూస్తే చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో అసలు, చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది. నాకు అన్ని మునగాకు అంటే చాలా ఇష్టం. నేను చాలా రకాలుగా తింటాను అసలు మునగాకు. కొన్నిసార్లు చపాతీలు వేసుకొని తింటాను, కొన్నిసార్లు రాగి పిండిలో కలుపుకొని తింటాను.
అండ్ ఓన్లీ మునగాకే తినేస్తాను, అంత ఇష్టం అన్నమాట. పొడి కూడా చేసి పెట్టుకొని స్టోర్ చేసి నేను బాబుకి కూడా పెడతాను ఒక్కొక్కసారి, వాడు కూడా ఇష్టంగా తింటాడు. మా వాడు ఏంటంటే ఏం పెట్టినా కూడా కొంచెం నాకు వద్దమ్మా అనుకుంటా ఏది పెట్టినా కూడా ట్రై చేస్తాడు, అట్లీస్ట్ నాకు అదే కావాలి. ఇంకా అత్తమ్మ అయితే అన్నీ సపరేట్గా పెడుతున్నారు. మటన్ కట్ చేసి కొన్ని బిర్యానీ కానీ కొన్ని ఉప్పాన్సులు కానీ పెట్టారు. బట్ మేమే వద్దని చెప్పాము, ఎందుకంటే ఇక్కడ క్లైమేట్ అస్సలు బాగుండడం లేదు, ఎండనే రావట్లేదు, చాలా తక్కువ బెంగళూరు టైప్ ఉంది. సో ఇప్పుడుగా మనం ఎండలో వేస్తారు, అట్లీస్ట్ ఒక 5 డేస్ అయినా బయట ఉండాలి. అంటే 5 డేస్ కొంచెం వర్షం పడుతూ ఎండ వస్తే అసలు ఎండనే అవి పచ్చి పచ్చిగా ఉంటాయి, ఎందుకులే అని చెప్పి ఇంకెప్పుడన్నా వేసుకుందాం లేండి మంచిగా ఎండ వచ్చినప్పుడు అని చెప్పేశాను. సో ఇంక అందుకని చెప్పి ఓన్లీ కర్రీకి బిర్యానీకి మాత్రమే సపరేట్ చేసుకొని ఉన్నారు. పొద్దునైతే చికెన్ కర్రీ చేశారు. ఇంకా పిల్లల గ్యాంగ్ అంతా గ్యాదర్ అవుతుంది, ఒక్కొక్కరు ఒక్కొక్కరు నిదానంగా వస్తూ ఉన్నారు. మా వాడికి ఏంటంటే మా బాబుకి ఎక్కువ మనుషులు కావాలండి, ఎక్కువ మంది ఉంటే వాడు మంచిగా ఆడుకుంటూ ఉంటారు, గోల చేస్తూ ఉంటారు. ఒకరు కానీ ఇద్దరు కానీ ఉన్నారు అనుకుని అసలు చుక్కలు చూపించేస్తారు అనమాట. చాలా అల్లరి ఎక్కువ. మా అందరిలాగా బొమ్మలతో ఆడుకునే రకం కాదు తను, మనుషులతో ఆడుకునే రకము. సో చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండాలి. నాకు బెంగళూరులో అయితే చాలా కష్టంగా ఉండేది. ఇంకా మా హస్బెండ్ మా మామయ్య వెళ్ళి అయితే కావాల్సిన సామాన్లన్నీ తీసుకొని వచ్చారు. మధ్యలో వర్షం పడిందంటే చాలాసేపు ఆగిపోయి ఆల్మోస్ట్ ఒక 2 to 2.5 hour తర్వాత వచ్చారనమాట. అన్నీ అయితే తీసుకొచ్చారు. ఈవినింగ్ అయితే పాప బర్త్డే ఉంది, సో తన కోసం కొన్ని చాక్లెట్స్ కానీ అన్నీ గ్యాదర్ చేసుకొని అయితే వచ్చేసారు ఇంటికి. ఇంకా అందరిని ఇక్కడ కూర్చోబెట్టారు మా అత్తమ్మ. మళ్ళీ ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర పెట్టడం ఎందుకులే అని చెప్పి అందరిని ఇక్కడ కూర్చోబెట్టేసి ఫుడ్ అయితే ఫస్ట్ పిల్లలకి పెట్టేశారు. ఆ తర్వాత నెక్స్ట్ బ్యాచ్ వెయిట్ చేస్తున్నారు అనమాట ఇక్కడ కూర్చొని అందరము. సో ఫస్ట్ పిల్లలు తినేస్తే ఇంకా ఆల్మోస్ట్ అందరూ తినేసినట్లే. మా వాడైతే నిద్రపోతున్నాడు ఆ టైంలో, అందుకని చెప్పి అందరూ ప్రశాంతంగా ఉన్నారు. లేకపోతే ఎవరో ఒకరు వాడిని పట్టుకొని ఉండాలి. ఇంకా పిల్లలు అయితే తినేసారు. ఆ తర్వాత మా హస్బెండ్ మా మామయ్య అనమాట. నాకు ముగ్గురు అత్తలు అని చెప్పాను కదా, సెకండ్ అత్తయ్య వాళ్ళ హస్బెండ్. సో వీళ్ళైతే తిరుపతిలో ఉంటారు. పిల్లల్ని అందరినీ తీసుకొని అయితే ఇక్కడికి వచ్చారనమాట. ఎవ్రీ పండగ అయితే వస్తూ ఉంటారు. ఇంకా అత్తమ్మ అయితే బిర్యానీ మటన్ చేస్తారు. నేను అస్సలు మటన్ అనేది తినేదాన్ని కాదు, బట్ ఇప్పుడైతే తింటున్నాను, ఏదో కొంచెం కొంచెం అలవాటు చేసుకుంటూ అండ్ చేయడం కూడా నేర్చుకున్నాను. ఇంకా ఈవినింగ్ అయిపోయింది ఆల్మోస్ట్ 4 ఆ టైంకి అయితే నేను మా అవ్వ వాళ్ళ దగ్గరికి అయితే వచ్చాను. మా ఇంటి దగ్గర నుంచి ఇది ఒక 3 కిలోమీటర్స్ అనమాట. సో ఇన్ని ఎవరి దగ్గరికి పోడండి మా వాడు, చాలా రేర్గా పోతాడు. తినైతే ఇక్కడ ఫోటోలో చూపిస్తున్నారు కదా, మా నాన్న వాళ్ళ అమ్మగారు రీసెంట్గా అయితే చనిపోయారు. అండ్ మార్చ్లో కూడా తనకి ఇస్తరేసేది ఉంటుంది కదా 11th మంత్లో, అది ఉందన్నమాట. సో లాస్ట్ ఇయరే చనిపోయారు. ఇంకా మిడిల్లో మా తాత, ఆ లాస్ట్లో మా జేజవ్వ చాలా ఇయర్స్ బతికిందని మమ్మల్ని పెంచింది కూడా ఆమె. చిన్నప్పుడంతా చాలా చెప్తుంటుంది మా అమ్మ, ఇప్పుడు మీరు ఈజీగా పెరిగిపోయారు, అసలు నా దగ్గర లేనే లేరు, మీ అవ్వ ఎక్కువ చూసుకునిందని. బట్ చిన్నప్పుడు కదా మాకు అంత తెలీదు, ఇప్పుడైతే చూస్తుంటే ఫొటోస్ తెలుస్తుంది అంత మంచిగా. ఇంకా అక్కడైతే కాసేపు ఉండేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంకా అంతలోపలికి వీళ్ళు అన్ని బర్త్డే సెలబ్రేషన్స్ కోసం అయితే చేద్దామని చెప్పి పక్కన పెట్టుకొని ఉన్నారు. మేము వచ్చే వరకు వెయిట్ చేస్తారు. ఇంకా మీరు రాగానే బెలూన్స్ అయితే ఊపడం స్టార్ట్ చేశారు అన్నీ. మా వాడైతే ఆ బెలూన్స్ చూడగానే గొమ్మనే ఉంటాడు. అసలు పిల్లలు అనగానే ఎత్తి తోసేయడం ఏదంటే చేస్తారు, ఒక్క సెకండ్ కూడా సైలెంట్గా ఉన్నారండి. ఏదో ఒక పని ఎంటర్టైన్మెంట్ కావాలన్నమాట.
ఇంకా నేనైతే పూజ చేసి చెప్పాను కదా పోలేరమ్మకి పెట్టుకుంటారని. ఇంకా అత్తమ్మ అయితే నేను వచ్చే లోపలికి అన్నీ అయితే చేసేసుకున్నారు. ఇక్కడ ఏంటంటే ఏమేమి పెడతారంటే అన్నము, దానిపైన పప్పు వేస్తారు, ముద్దపప్పు తెలుసు కదా, ముద్దపప్పు వేసి కొంతమంది నాన్ వెజ్ పెడతారు. మోస్ట్ కొంతమంది కాదు, చాలామంది నాన్ వెజ్ పెడతారు. బట్ మా అత్తమ్మ చెంచమ్మకి పెట్టుకోవడం స్టార్ట్ చేసినప్పటి నుంచి నాన్ వెజ్ పెట్టడం మానేశారు. అందుకని కుడుములు మాత్రమే పెట్టారు చేసి. అండ్ మునగాకు మనం ఒలిచాం కదా మధ్యాహ్నం, అది కూడా చేసేసి అయితే పెట్టేశారు, పెరుగు వేశారు, అంతే అండి. కానీ చాలామంది పోలేరమ్మకి కానీ గంగమ్మకి కానీ నాన్ వెజ్జే పెట్టుకుంటారు. ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. బర్త్డే గర్ల్కి అయితే బ్లాక్ ఫారెస్ట్ అంటే ఇష్టం అంట, అందుకని చెప్పి ఆ ఫ్లేవర్ అయితే తీసుకొచ్చారు, కూల్ కేక్. ఇంకేంటంటే మా వాడిని కింద వదిలితే అస్సలు ఉండడు అని చెప్పి ఇంకా ఎత్తుకునే ఉన్నాము. ఒకవేళ కింద వదిలేయమనుకోండి ఇవంతా గందరగోళం చేసేస్తారు, వెనకాల నా లైట్స్ బెలూన్స్ పెరిగేస్తారు, ముందు నా కేక్ అయిపోతుంది, చాక్లెట్స్ అన్నీ పాడైపోతాయి, మొత్తానికి ఫెయిల్యూర్ అయిపోతాం లాస్ట్కి. అందుకని చెప్పి పట్టుకొనే ఉన్నాము. మొత్తానికి బాగా అయితే ఎంజాయ్ చేశారు పిల్లలు. పాప అనుకునిందంటే ఈసారి చాలా తక్కువగా చేసుకోవాలి, ఏమీ లేదు, మనం జస్ట్ డ్రెస్ వేసుకొని టెంపుల్కి వెళ్ళేసి వద్దాం అనుకున్నారు. బట్ ఈ పాప బర్త్డే అయితే ఎవ్రీ ఇయర్ మంచిగా జరుగుతుంది, ఎందుకంటే అందరం పండగకి కలుస్తాం కాబట్టి సో కొంచెం బాగా జరుగుతుంది. మిగతా పిల్లలు ఏంటంటే నార్మల్ డేస్లో వస్తుంది, ఒక్కొక్కరు ఒక్కొక్క మూలలో ఉంటాము. మేము బెంగళూరులో, వీళ్ళు ఇక్కడ, పిల్లలు ఏమో హాస్టల్లో అలా ఉంటారు కాబట్టి మంచిగా సెలబ్రేట్ చేసుకోలేము. వెళ్ళి కలుస్తాం, తిన్నాం, అంతవరకే ఉంటుంది. బట్ ఈ పాపకు అందరూ కలిసి ఉంటారు కాబట్టి మంచిగా సెలబ్రేషన్స్ అయితే జరిగాయి. ఆ పాప అయితే మంచి ఖుషి అయిపోయింది. ఇంకా పిల్లలు అందరూ కలిసి అయితే కేక్ కట్ చేశారు. ఒకరిది బర్త్డే అయినా అందరూ సెలబ్రేట్ చేసుకుంటున్నారు, మంచిగా ఉంటారు అందరూ కలిసి అండి. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. నార్మల్గా భోగి పండుగ అంటే ఓన్లీ పొద్దున మాత్రమే ఉంటుందండి సెలబ్రేషన్స్, ఆ తర్వాత అంటే నార్మల్గా ఉంటుంది కదా. బట్ మా ఇంట్లో ఆ రోజు బర్త్డే కూడా ఉండడం వల్ల ఫుల్ ఫెస్టివల్ అనమాట డే మొత్తము. సో ఆ నెక్స్ట్ రోజు సంక్రాంతి, ఫుల్ పనులు ఉంటాయి అసలు డే మొత్తము. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు వంటలు చేయడం సరిపోతుంది, ఆ తర్వాత తినేస్తాము. ఆ తర్వాత మేమైనా తిరుమలకి వెళ్దామని అప్పుడు వైకుంఠం జరుగుతూ ఉన్నింది, అందుకని చెప్పి వైకుంఠం ముందు రోజు తిరుపతికి వెళ్ళి మేము టోకెన్ అయితే కట్టుకొని వచ్చాము. నెక్స్ట్ రోజు మాకు సంక్రాంతి పండుగ రోజు 8 o'clockకే వచ్చింది మార్నింగ్. బట్ ఆ డే టైంలో ఎప్పుడైనా వెళ్ళొచ్చంట, అందుకని మేము సంక్రాంతి పండుగ మొత్తం అయిపోయి 2 o'clockకి అట్లా అయితే తిరుమలకి స్టార్ట్ అయ్యి అసలు నైట్ ఇంటికి వచ్చే లోపల 11 12 అయిపోయింది. సో ఆ వీడియో అయితే నేను సూన్ ఇదైతే నెక్స్ట్ రోజే అనమాట షేర్ చేస్తాను ఖచ్చితంగా. ఇప్పుడు వీకెండ్ వచ్చింది కాబట్టి కంపల్సరీగా నాకు టైం ఉంటుంది. ఇంకా పోలేరమ్మకి పెట్టిన అన్నం అయితే నన్ను తినమని చెప్పారు. అండ్ నేను నాన్ వెజ్ కూడా ఎక్కువ ప్రిఫర్ చేయను, ఒక పూట తినడమే ఎక్కువ అనమాట నేను. సో ఎలానో బిర్యానీ తినను, అండ్ ఇక్కడ పెట్టి తింటే మంచిదని చెప్పారు అత్తమ్మ, అందుకని చెప్పి నేనే తింటున్నాను. అంతే అండి, వీడియో అయితే ఎండ్కి వచ్చేసింది. మీకు ఎలా అనిపించింది? నేనైతే బాగా ఎంజాయ్ చేశాను భోగి. మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సంక్రాంతి వీడియో కూడా రేపు వచ్చేస్తుంది, ఖచ్చితంగా మిస్ చేయకుండా చూసేయండి. Until then, bye bye, take care.